ఇప్పుడు ఆవుల కిరణ్ గారు మాట్లాడారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ కిరణ్, తెలుగు తమిళ్ హీరో. ముందుగా ఆ, నేను ఎప్పుడు కూడా ఏ కాపు సభలకి అన్నింటికి వెళ్తాను. ఫస్ట్ ఒకటి చెప్తాను, ఎవ- ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. కాపు బిడ్డగా పుట్టడం నా అదృష్టం. ఈ జన్మకి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. తర్వాత మన vangaveeti mohana ranga గారి గురించి వస్తే, నేను నా చిన్నప్పుడు ఒక స్టోరీ విన్నానండి, అది చాలా ఇన్స్పైర్ చేసింది. మన కాపులంటే నమ్మకం, ఆ నమ్మకం vangaveeti mohana ranga గారు. ఆ నమ్మకం ఎలా ఉండేదంటే, ఆయన లీడర్గా ఉన్నప్పుడు ఒకసారి ఒక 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 ఆవిడది పర్సు పోయిందంట. వాళ్ళ పాప మ్యారేజ్ ఉంటే ఆ పర్సు పోతే పోలీస్ స్టేషన్కి అక్కడెక్కడ తిన్నా న్యాయం జరగలేదు. ఎవరో చెప్పారు vangaveeti mohana ranga గారి దగ్గరికి వెళ్ళి నీకు న్యాయం జరుగుతుందంటే, ఆయన వెళ్ళి ఏమైందమ్మా అంటే, ఇక్కడ పోయింది సార్, పదివేల రూపాయలు ఉన్నాయి, పాప పెళ్లి ఉంది రేపు మాకు ఉంటే, ఏం కదమ్మా రేపు మధ్యాహ్నం కల్లా వచ్చేయండి మీరు, మీ డబ్బులు మీకు తెప్పిస్తామంటే మధ్యాహ్నం రాగానే ఆ పదివేలు ఇచ్చేశారు. ఆడ- ఆవిడ కాలు దండం పెట్టి చాలా thanks అని వెళ్ళిపోయారు. తన పక్కన పిఏ అన్నారంట, సార్ ఆ డబ్బులు ఆమె కాదు కదా మీరు ఇచ్చారు అంటే, అదేది నిన్నే ఇవ్వచ్చు కదా అంటే, లేదు అది సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ కొట్టినట్టు ఉంటది, మన మీద నమ్మకంతో వచ్చింది, ఆ నమ్మకాన్ని ఆయన జేబులోంచి తీయించారు. అంత నమ్మకమైన మనిషి vangaveeti mohana ranga గారు. ఆ స్టోరీ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. అయితే నాకు ఇప్పుడే తెలిసింది, ఫార్టీ వన్ ఇయర్స్కే చనిపోయారు అన్నారు కదా, ఫార్టీ వన్ ఇయర్స్. మీరు అబ్జర్వ్ చేయండి, స్వామి వివేకానంద గారు కూడా అప్పుడే చనిపోయారు.
థర్టీ సిక్స్.
ఆ, ఎస్ అండి. త- ఆ, జననం సహజం, మరణం సహజం, చరితం లిఖితం. నేను ప్రతి ప్రతి ఇంటర్వ్యూలో చెప్తా, ఒక చరిత్ర ఉన్నవాడు గొప్పవాడండి. ఇప్పుడు అంబానీ, టాటా ఇవేవో చెప్తాం, అవి కాదండి. చరిత్ర మనకంటూ చరిత్ర మనం ఇక్కడ మ- చేస్తున్నాం చూసారా, అది మనం రంగ- రంగా గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. మనం కూడా దానికి కృషి చేయాలి. అలా నేనైతే సినిమా ఇండస్ట్రీలో I'm trying my level best. మీ అందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనం నిజాయితీగా షార్ప్గా ట్రై చేస్తే అన్ని విషయాల్లో అన్ని వి- అన్ని అన్ని ఫీల్డ్స్ లో మనం సక్సెస్ అవ్వగలం. అది రంగా గారి దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాం. రంగా గారు ఆత్మశాంతి ఎక్- ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఇన్స్పిరేషన్ తోటి మా నా ఫీల్డ్ లో the best నేను చేస్తాను అన్న. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలన్నా, మీరు ఎప్పుడు మాకు ఇలా ప్రోత్సహిస్తే ఖచ్చితంగా will get success. Thank you, thanks a lot.